ప్రభునందు ప్రియులైన మీకందరికీ ఏసు క్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తున్నాము ఎడారిలో సెలయర్లు అనే దిన ధ్యానము కొరకై స్వాగతం మార్చి పద్దెనిమిది ఏసు మరి ఏ ఉత్తరము చెప్పలేదు మార్క్స్ వార్త పదిహేను అధ్యాయం ఐదో వచ్చినాం రక్షకుడు తన మీద అతి నికృష్టంగా నేరారోపణ చేసే మనుషులకు ఏ జవాబు ఇవ్వకపోవడం ఈ దృశ్యం కంటే హృదయమైన దృశ్యం బైబిల్లో మరొకటి లేదు తన దివ్యశక్తితో ఒక్క మాటతో వాళ్ళందరినీ తన పాదాల దగ్గర సాష్టాంగపడేలా చేయగల సమర్థుడే ఆయన అయినా వాళ్ళ ఇష్టం వచ్చింది వాళ్ళని చేయనిచ్చాడు దేవుని పరిశుద్ధ గొర్రెపిల్ల తన నెమ్మదిలో నిలకడలో ఉన్న శక్తిని ప్రదర్శించాడు నిలకడగా ఉండడంలో శక్తి ఉంది అది దేవుడు మనలో పనిచేసేలా చేస్తుంది మనం తొణకకుండా ఉండేలా సహాయపడుతుంది అన్ని తాపత్రయాల నుండి స్వార్థాపేక్షల నుండి బయటపడేస్తుంది అది జ్ఞానాన్ని ముందు చూపుని మనలో ఉంచుతుంది మనకి తగిలిన గాయానికి దేవుడే కారణం చూపించేలా చేస్తుంది ఆయనకున్న తిరుగులేని నమ్మకమైన ప్రేమను కనపరుస్తుంది ఎన్నోసార్లు దేవుడిని ప్రక్కకి నెట్టి మనం జోక్యం కలుగ చేసుకుంటూ ఉంటాము మనల్ని మనమే సంరక్షించుకో చూస్తాము దేవా ఈ మౌన బలాన్ని మాకు అనుగ్రహించు జయించే ఆత్మని దయచేయి ఈ భూమిపై అగ్ని సంఘర్షణ అంతమైన తర్వాత మంచు ముత్యాలను సంధ్యారుణిమను మందమారుతాన్ని గొర్రెపిల్లను సాత్వికం ఉట్టిపడుతున్న పావురాన్ని జ్ఞాపకం చేసుకున్నట్టు మనల్ని జ్ఞాపకం చేసుకుంటారు యేసు ఒంటరిగా నిలిచిన రోజు మనుషులు పాషాణ హృదయాలైన రోజు దురిత విమోచన జరిగిన రోజు ఆ రోజు ఏసు మౌనంగా ఉన్న రోజు దొంగ సాక్ష్యాలు రోజు పెడరెక్కలు విరిచి రోజు రారాజు శుభమని అపహసించిన రోజు ఆ రోజు ఏసు మౌనంగా ఉన్న రోజు ఆయనపై ఉమిసిన రోజు ఎరుషలేమ్మంతా ఈడ్చుకు వెళ్ళిన రోజు అవమానాలే చేసిన రోజు ఆ రోజు ఏసు మౌనంగా ఉన్న రోజు మిత్రమా చీటికి మాటికి ప్రతి చిన్నదానికి చిర్రు బుర్రులాడుచున్నావా కోపం తెచ్చుకుంటున్నావా ప్రతిరోజు నీరాజు మౌనంగా ఉన్నాడు రోజు మిన్నే సోటా బిషప్ అయిన విపుల్ గారిని రెడ్ ఇండియన్ల పోస్తురుడు అని పిలుస్తారు ఆయన ఈ మాటలు చెప్పాడు నా అభిప్రాయాలను వ్యతిరేకించే వాళ్ళలో సైతం దేవుడిని చూడగలగడానికి నాకు ముప్పై సంవత్సరాలు పట్టింది ఆత్మ మనలో పనిచేస్తే మన దృక్పథం విశాలమవుతుంది పగ తీర్చుకునే స్వభావము ప్రతిదాన్ని పట్టించుకొని గిల్లి కజ్జాలు పెట్టుకునే స్వభావం పోతుంది మనుషుల నాశనానికి గాక రక్షణకే వచ్చిన యేసు ప్రభు సాక్షులుగా మనం స్థిరపడతాము ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంగమును దీవించి ఆశీర్వదించునుగాక గాక మెయిన్